ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మండే ఫస్ట్ వీడియో అండ్ చాలా స్పెషల్గా ప్లాన్ చేశాను. M to XXL సైజెస్లో మనకు వచ్చేసరికి మంచి అంటే 2 piece and 3 piece sets with మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. గమనించండి, సింగిల్ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకొకటి అయితే చెప్పాలి, ఎవరైతే సెట్ వైజ్ కానీ అండ్ బల్క్గా కానీ సెట్లో ఒక రెండు రెండు చొప్పున మీరు కొంచెం అమౌంట్ అనేది పర్చేస్ చేసినా మీకైతే బిల్ తగ్గిస్తారు. గమనించండి, సింగిల్గా ఇచ్చే రేట్లు మనం చెప్తున్నాము. అండ్ ఫోన్ నెంబర్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది, 8885537797 అండి. అండ్ మీరు ఎనీ టైం మీకు చక్కగా అంటే మన వీడియో ఒక రోజు షేర్ చేసినా, ఒకరోజు మీరు వీడియో లేదు అని అనుకున్నా కూడా ఆ రోజున మీకు ఏదైనా కలెక్షన్ నీడ్ ఉంటే మీరు వెంటనే కాంటాక్ట్ అయ్యి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అడిగితే మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ గమనించండి. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, అండ్ అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి, షాప్ నెంబర్ 45 ఏ బ్లాకు. మంచి కలెక్షన్ అండి. అంటే న్యూ పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. అంటే ఇంతకుముందు మీరు చూడని న్యూ లుక్స్, అలానే new colour combination, new materials, అన్ని డిజైన్స్ బాగున్నాయి. ఒక కలర్ మనం డార్క్ చూసేలోపు మీకు లైట్ కనిపిస్తుంది, లైట్ చార్ట్ చూసేలోపు మీకు 2 పీస్ సెట్స్ కనిపిస్తాయి, 2 పీస్ సెట్స్ మీరు చూసేలోపు లాంగ్లో మీకు 3 పీస్ సెట్స్, అలా మీకు ఫ్లోర్ లెంత్లు అసలు అంటే ఏంటంటే మనకి మల్టీ కలెక్షన్ అనమాట. సో కొన్ని కలెక్షన్ కొంతమందికి యూజ్ అవుతుంది, కొన్ని కలెక్షన్ మరికొంతమందికి యూజ్ అవుతుంది. ఇలా అందరూ కోరుకునే ఒకటే కలెక్షన్ని ఒకటే చోట మనం పెట్టి ఈ వీడియోనైతే ప్లాన్ చేసాము. నాకు తెలిసి ఈ వీడియో చాలా మందికి మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, గమనించండి. సో ఇంకెందుకు లేటు, వీడియోలో క్లియర్గా మనమైతే డిజైన్స్
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా సూపర్ వీడియో అండి. ఇది స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఫస్ట్ A to Z అంతా షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. మంచి కంపెనీ ఆఫర్ అండి. చాలా రోజుల తర్వాత కంపెనీ వాడు ఆఫర్ ఇచ్చాడు మనకి. సూపర్ ఐటమ్, హెవీ రియాన్ ఉంది, క్రిష్ క్వాలిటీ ఉంది, 2 పీస్ 3 పీస్ అన్నీ ఉన్నాయి. అన్నీ కలగలిపిన వీడియో ఇది. మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రైస్ తగ్గినాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మంచి వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మీకు కొరియర్ ఛార్జెస్ మాత్రం సారీ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు కొరియర్ ఛార్జెస్ కూడా మీకు వేయాల్సిన అవసరం లేదు. ప్రైస్ కూడా మీకు చూసుకోండి, కంపేర్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది ఈసారి మీకు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and opposite best buy shop number 45 అండి. ఇప్పుడు చూడండి, మీకు హెవీ కంపెనీ రియాన్ అండి. ఆరిఫా బ్రాండ్ నుంచి ఇంత హెవీ క్వాలిటీ రియాను ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు కేవలం 650 రూపాయలు. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ రియాన్ మీకు కేవలం 650 రూపాయలు. మంచి ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. క్యాట్లాగ్ చూసా కదా, ఫుల్ లోడెడ్ అండి, అంటే ఫుల్ లెంత్ కాంబినేషన్తో వస్తుంది మీకు. M to XXL full set రెడీగా ఉంది. M size, L size, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలు అండి. కేవలం 650 రూపాయలతో మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. మన ఛానల్లోనే మీకు 850 రూపాయల అమ్మిన పీస్ అండి మీకు ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి విత్ లైనింగ్ షిఫాన్ జార్జెట్ తో మీకు కేవలం 699 రూపాయలు. మీరు చూసుకొని కావాలంటే మన ప్రీవియస్ వీడియోస్ లో ఫుల్ హెవీ క్వాలిటీ విత్ బెల్ట్ తో వస్తుంది. 850 రూపాయల అమ్మిన పీస్ మీకు 699 రూపాయలకి మీకు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. మీకు ఇంత హెవీ జార్జెట్ మీకు బెల్ట్ మోడల్ వస్తుంది. చాలా ఫ్రెష్ స్టాక్ అండి, మీకు ఎక్కడ అయిపోయిన స్టాక్ కాదు మీకు ఇది. విత్ క్యాట్లాగ్ తో కూడా వచ్చేసింది మీకు. ఎం సైజ్ నుంచి XXL size దాకా క్యాట్లాగ్ చూసుకోండి, సూపర్ గా ఉంటుంది. ప్యూర్ షిఫాన్ జార్జెట్ క్వాలిటీలో మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. మీకు మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా మీకు డిఫరెంట్ గా వస్తుంది హ్యాండ్స్ మీకు. ఇది 699 రూపాయలకి, కేవలం 699 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కావాలంటే మన ప్రీవియస్ ఛానల్స్ లో వీడియో చూడొచ్చు. 850 రూపాయలకి మీకు అమ్మిన డ్రెస్సులు ఈసారి ఆఫర్ లో, కంపెనీ ఆఫర్ లో మీకు కేవలం 699 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి గాయత్రి బ్రాండ్ లో చాలా చాలా హెవీ రేట్ అమ్మిన ఐటమ్ అండి మీకు. చూడండి, మీకు యాష్ కలర్ అండ్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. చూడండి కాంబినేషన్ మీకు ఫుల్ క్రష్డ్ వస్తుంది, ఫ్యాన్సీ క్రష్ తో వస్తుంది. ఫుల్లీ వర్క్ అండి మీకు చూసారు కదా, ఫుల్లీ వర్క్ వస్తుంది. పైన యాష్ కలర్, కింద వైట్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ వస్తుంది మీకు. కేవలం కేవలం 699 రూపాయలు మీకు. 699 రూపాయల్లో ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు మీకు 850 రూపాయలు అమ్మిన పీస్ మీకు ఫ్రెష్ స్టాక్ అండి. చాలా ఫ్రెష్ స్టాక్ వస్తుంది గాయత్రి బ్రాండ్ నుంచి మీకు. 699 రూపాయలకి మీకు ఫుల్ బ్రాండెడ్ టాప్ వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. లోపల హ్యాండ్స్ వస్తాయి మీకు, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, చందేరి క్లాత్ వస్తుంది మీకు. 699 రూపాయల్లో సూపర్ గా ఉంటుంది మోడల్ మీకు. 850 రూపాయలు అమ్మిన పీస్ మీకు కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. సూపర్ పీస్ అండి. ఈ అసలు ఫెస్టివల్ సీజన్ లో వస్తే ఫుల్ గా అయిపోయేది, కానీ ఆఫర్ సీజన్ లో వచ్చింది మనకి. ఇది ఆఫర్ రేట్ లో వచ్చేసింది మీకు కేవలం 750 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం 750 రూపాయలు. ఇంత హెవీ జార్జెట్ మీకు, సారీ, ఇంత హెవీ చందేరి విత్ మీకు రిప్ బెల్ట్ వస్తుంది. కింద బోర్డర్ చూడండి, హెవీ బోర్డర్ వస్తుంది మీకు. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇందులో M to XXL. ఇది కూడా ఫుల్ ఫ్రెష్ సెట్ అండి. సూపర్ గా ఉంటుంది సెట్ వచ్చేసి, ఫ్రెష్ సెట్ వచ్చేసింది మీకు. ఇది మంచి ఆఫర్ లో వచ్చింది. కేవలం 750 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. కేవలం 750 రూపాయల్లో M to XXL size వస్తుంది. మంచి హెవీ ప్యాటర్న్ వస్తుంది మీకు. మిస్ చేసుకోమాకండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మళ్ళీ. మీరు చూసి గమనించండి. కేవలం 750 రూపాయలు. ఇంత హెవీ అయితే మీకు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. M to XXL size 750 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకు అట్లోనే హెవీ రియాన్ క్వాలిటీ వస్తుందండి. ఇది కూడా మనకు ఆఫర్లో వచ్చింది. 899లో వచ్చేసిందండి. ఇంతకు ముందు మనకి 999లో వచ్చింది, ఈసారి ఆఫర్లో వచ్చింది. కేవలం 999 రూపాయల్లో మీకు ఇట్లా హెవీ ప్యాంట్ వస్తుంది. షిఫాన్ చున్నీ వస్తుందండి. ఇది కూడా మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లా చున్నీ షేడెడ్తో వస్తుంది మీకు. ఇది కేవలం 899 రూపాయల్లో మీకు చాలా మంచి ఆఫర్లో వచ్చిందండి. 999, 1050 అమ్మిన పీస్ అండి మీకు. ఇది ఆఫర్లో వచ్చేసింది మనకి 899 రూపాయల్లో మీకు ఎల్, ఎమ్, XL మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. 799 లోనే మీకు ఈసారి టూ పీస్ సెట్స్ వచ్చిందండి. టూ పీస్ ఏంటంటే టాప్ విత్ ప్యాంట్ వచ్చింది. ఇందాక టాప్ విత్ చున్నీ చూసారు కదా, సేమ్ ప్రైస్ లో మీకు 799 రూపాయల్లో మీకు top with pant, excellent quality. మీకు ఎల్, XL, double XL మూడు సైజెస్ వచ్చేసింది మనకి. L, XL, double XL excellent చూడండి. మీకు నెక్ దగ్గర ఇలా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. ఫుల్ వర్క్ లో మీకు ఇట్లా బాందిని డిజైన్ వస్తుందండి మీకు. రంగోలీ డిజైన్ స్టైల్లో వస్తుంది. ప్యాంట్ ఎలా ఉంటుంది? Palazzo pant, semi palazzo pant వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుందండి. ఫుల్ టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఎల్, XL, double XL మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. కేవలం 799 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. కేవలం 799 రూపాయలు మాత్రమే. ఇది మీకు pure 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 cotton అండి మీకు. ఇది ఆలియా కట్ తో వస్తుంది. సబ్రియాన్ క్లాత్ అంటే దీని పేరు వచ్చేసి మీకు. లోపల సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది. సబ్రియాన్ క్వాలిటీ. ప్యాంట్ వచ్చేసి సూపర్ గా ఉంటుంది. హెవీ ప్యాంట్ వస్తుంది మీకు. చూడండి ఎంత హెవీ ప్యాంట్ ఉందో. టూ సైడ్ ఎలాస్టిక్ తో వస్తుంది. L, XL, double XL, M size నుంచి వస్తుంది మీకు. ఇలా సైడ్ తగిలించుకోవడానికి కూడా లింక్ ఉంటుంది మీకు. ప్యాంట్ ఆరేసుకోవడానికి ఓన్లీ బ్రాండెడ్ లోనే వస్తుంది. ఇలాగ మీకు సైడ్ తగిలించుకోవడానికి సూపర్ గా ఉంది చూడండి మీకు. ఎం సైజ్ నుంచి డబుల్ XL size దాకా ఫుల్లీ లోడెడ్ స్టాక్ మీకు. ఇది ఫుల్ ఫ్రెష్ ఐటమ్ అండి. M, L, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్రైస్ మ్యాటర్ ఇక్కడ. ప్రైస్ కూడా మీకు కేవలం 799 రూపాయలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. 799 రూపాయలకి విత్ ఆలియా కట్. క్వాలిటీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తారు, అన్న సూపర్ క్వాలిటీ పంపించామని. మంచి ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. కాటన్ సూపర్ ఉంటుంది మీకు. ఆలియా కట్ వస్తుంది ప్లస్ నైరా కట్. చూసారు, నైరా కట్ వస్తుంది. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఈ సమ్మర్ కి ఉపయోగపడేటట్టుగా ప్యూర్ కాటన్ వచ్చిందండి మీకు. డిఫరెంట్ కాటన్ విత్ చున్నీతో వస్తుంది. టూ పీస్ ఉంటుంది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి, సింపుల్ అండ్ క్లాస్ గా వర్క్ ఉంటుంది మీకు. దీనికి స్పెషల్ గా కాటన్ చున్నీ, 2.5 మీటర్, 2 మీటర్ల పైన వచ్చే కాటన్ చున్నీ వస్తుంది మీకు. చూడండి, మీకు ఫుల్లీ లోడెడ్ అనమాట. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు ఇది. చూడండి, ఇంత హెవీ చున్నీ వస్తుంది మీకు. కేవలం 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 799 రూపాయలు ప్రైస్ అండి మీకు. ఇంత తక్కువ ప్రైస్ లో 799 రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు ఇది. మంచి రేట్ లో మళ్ళీ మళ్ళీ ఈ రేట్ రాదండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. 799 రూపాయలు మీకు ఫుల్ సెట్ మీకు ఎం సైజ్ నుంచి డబుల్ XL size దాకా ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ మీకు. ఫుల్ కాటన్ లో ఉంది. చున్నీ వస్తుంది మీకు. మంచి కాటన్ ఉంది మీకు. కేవలం 799 రూపాయల్లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. M to double XL size. Full party wear item అంటే వచ్చేసి మీకు నైరా కట్ వస్తుంది మీకు. చూడండి, ఇక్కడ నుంచి నైరా కట్ ఇది. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మీకు. కేవలం 850 రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. ఫుల్ హెవీ ప్లాజో ప్యాంట్ అండి ఇది. ఎక్సలెంట్ ప్లాజో ప్యాంట్. ఒకసారి చూడండి ప్లాజో ప్యాంట్, ఇంత హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. టాప్ దగ్గర వర్క్ చూడండి మీకు, ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఈ సైడ్ పట్టీ కానీ మీకు సైడ్స్ ఇలా కట్టుకోవడానికి కానీ సూపర్ గా ఉంటుంది మీకు. ప్యాంట్ వచ్చేసరికి ఇగో చూడండి, ఇంత హెవీ ప్లాజో వస్తుంది మీకు.
మీకు ఎల్ ఎక్సెల్ సైజ్ అండి, రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. ఇప్పుడు చున్నీ చూడండి, మీకు చున్నీ చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ చున్నీ, వన్ సైడ్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇంత హెవీ చున్నీ వస్తుంది మీకు, వన్ సైడ్ చున్నీ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా చాలా హెవీగా ఉంది మీకు. సైడ్ పట్టి చూడండి, ఇంత హెవీ పట్టీతో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది మీకు. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి ఇది మీకు సూపర్గా ఉంటుంది. మీకు క్లాత్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది. కింద కూడా చూడండి, ఇట్లా మీకు హెవీ క్లాత్ వస్తుంది మీకు. నెక్ దగ్గర వచ్చేసి క్లాసికల్గా ఉంటుంది. ఇక్కడ అంతా స్టిచ్చింగ్ అండి మీకు. ఇట్లా స్టిచ్చింగ్ వస్తుంది. స్టిచ్చింగ్ కే చాలా కాస్ట్ అవుతుంది మీకు. ఇది సూపర్గా ఉంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. దీనికి స్పెషల్గా ప్యాంట్ కూడా సెల్ఫ్ ప్యాంట్ వస్తుంది. ఇప్పుడు సెల్ఫ్ ప్యాంట్ బాగా వస్తుంది మీకు. ఇది చూడండి ఇలా ఉంది మీకు. ఇలా మీకు ప్లాజో, హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుందండి విత్ చున్నీ. అసలు చున్నీ చూస్తే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంది. చున్నీ వచ్చేసి ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది ప్యూర్ షిఫాన్ చున్నీ మీకు. చూసారు కదా, ఇంత హెవీ ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం 850 రూపాయలు. ఫుల్ ప్లాజో అండి మీకు. ప్లాజోలో కూడా ఫుల్ ప్లాజో వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి. ఎం, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అండి. మంచి ప్యాటర్న్ వచ్చింది మీకు. కేవలం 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 850 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు త్రీ పీస్ ప్లాజో ప్యాంట్తో వస్తుంది. కేవలం 850 రూపాయలే. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.